అలా ఉంటుందా అండి? ఉంటుంది. ఎందుకో తెలుసా? తపస్సు చేసేటటువంటి మహర్షి యొక్క శక్తి తరంగములు ఎన్ని భూతముల మీద పడతాయో ఆ భూతములన్నింటికీ కూడా ఒకదాని ఎందు ఒకదానికి ప్రేమ అంకురిస్తుంది. సహజమైనటువంటి వైరాన్ని మర్చిపోతాయి. పులికి వేటాడు అని ఎవరూ నేర్పక్కర్లేదు, వేటాడేస్తుంది. కానీ వేటాడే పులి వేట మర్చిపోయి ప్రశాంతంగా ఋషి దగ్గర అలా కూర్చుంటుంది. అది పక్కనే అది చంపగలిగిన ఆవులు అలా తిరుగుతున్నా చంపదు. నేను ఈ మధ్య ఆ కాకినాడ వచ్చే ముందు ఏదో ఒక ప్రత్యేకమైన కార్యం కోసం ఒక చోటుకి వెళ్ళా, ఓ పొలం గట్టుకి, చంటిబాబు గారి పొలం దగ్గరికి వెడితే అక్కడ నేను ఒక దృశ్యం చూశాను. ఒక కోడి, కోడి పిల్లలు, ఓ కోడి పుంజు, ఓ కుక్క, ఓ పిల్లి, మూడు పడుకుని ఉన్నాయి. కోడి పిల్లలు తిరుగుతున్నాయి, కుక్క అక్కడే పడుకుంది, రెండు కాళ్ళు ముందుకు చాప. నాకు వెంటనే చాలా సంతోషం కలిగింది. ఇలాంటివి జ్ఞాపకానికి వచ్చి అక్కడ ఉన్నటువంటి వ్యక్తిని అడిగా, ఏమయ్యా కుక్క కోడి పిల్లని తినేయాలిగా, పిల్లి కోడిని ఎత్తుకుపోవాలిగా, కుక్క ఆవుని కరవడం ఇలాంటివి ఉంటాయిగా, ఇవేవి ఒకదాన్నొకటి చెనకవా అని అడిగాను. అడిగితే ఆయన అన్నాడు, కుక్క కోడి పిల్లని ఎత్తుకుపోదు, పిల్లి కోడిని కొరకదండి. ఒకవేళ రాత్రి నక్కొస్తే మాత్రం ఈ కుక్కలన్నీ అరిచి వీటిని రక్షిస్తాయండి అన్నాడు. నేనన్నా అలా ఎలా కుదురుతుందన్నా. అతనన్నాడు, దానికి ఏముందండి, మనందరం ఇదిగో ఈ యజమానికి సంబంధించిన వాళ్ళమని వాడికి తెలుసండి అన్నాడు. జంతువుకి అంత చిత్రమైన లక్షణం ఉంటుందండి. మనందరం యజమానికి సంబంధించిన వాళ్ళం, ఈ కోడి యజమాని సొత్తు, దీన్ని నేను రక్షించాలి తప్ప నీ తినకూడదు, ఈ కోడిని నన్ను రక్షిస్తుంది. అదే కుక్క అదే కోడి వీధిలో ఉన్నాయనుకోండి, ఎవరి కోడో ఎవరి కుక్క అయితే ఈ కుక్క కోడిని ఎత్తుకుపోతుంది. ఒక యజమాని అయితే రక్షించుకుంటే అది గమ్మత్తు. అలాంటిది ఒక మహర్షి పక్కన ఉన్నటువంటివి జాతి వైరం మర్చిపోయంటే మీరు ఎందుకు ముక్కును వేలేసుకోవాలి అంటే, మీరు వేసుకున్నారని కాదు, మీరు ప్రాజ్ఞులు, మీకు అన్నీ తెలుసు కాబట్టి అన్నీ ప్రేమగా కూర్చున్నాయంటే ఆయన తేజస్సు అటువంటిది. ఇప్పుడు రాముడు వెళ్ళిన తర్వాత పద్నాలుగు సంవత్సరములు అరణ్యంలో గడపాలనుకుంటున్నాను, తాపసిగా ఉంటాను, మాకు అనుకూలమైన ప్రదేశం చెప్పండి అంటే భరద్వాజుడు అన్నాడు, పద్నాలుగేళ్ళు నువ్వు ఎక్కడికో వెళ్ళక్కర్లేదు, ఇక్కడే ఉండొచ్చు, నాతో పాటు ఉండి ఇక్కడే తపస్సు చేసుకుని పద్నాలుగేళ్ళు పూర్తి చేసుకుని వెళ్ళిపో అన్నాడు. అవతార ప్రయోజనం ఒకటి ఉంది కదండి, అది మాట్లాడిస్తుంది. రాముడు అన్నాడు, ఇక్కడికి కొద్ది దగ్గరలో జనపదాలు ఉన్నాయి, వాళ్ళకేంటంటే నా మీద ప్రీతి. అందులో ఇది ఎలా ఉంటుందంటే రాముడు అంటేనే వాళ్ళందరూ చాలా గొప్పగా చెప్పుకునేవారు. అందులో ఇప్పుడు రాముడు పితృవాక్య పరిపాలన కొరకు బయటికి వచ్చేసాడంటే రాముడు ఎక్కడికి వెళ్ళినా చూడడానికి ఎగబడతారు. ఈ చూడ్డానికి ఎగబడ్డం అనేటటువంటి లక్షణం అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఉన్నదే కాబట్టి దాని గురించి నేను కొత్తగా చెప్పక్కర్లేదు. కాకపోతే అప్పుడు ధర్మాత్ముల్ని చూసేవారు. రెండో విషయాన్ని నేను పూర్తి చేయను. కాబట్టి ఆ జన జనపదాల్లో ఉండేటటువంటి వాళ్ళందరూ కూడా చూడ్డానికి వస్తారు. వస్తే వాళ్ళందరూ మాట్లాడతారు. ఇవన్నీ ఇబ్బందికరంగా ఉంటాయి. అందుకని నిర్మానుష్యంగా ఉండే ప్రదేశం ఏదైనా మాకు చెప్పండి అన్నాడు. అంటే ఆయన అన్నాడు, వాళ్ళకి అరణ్యం మీద ఎంత పట్టో చూడండి ఋషులకి. నేను చాలా మార్లు తిరిగాను, ఇక్కడ దావాగ్ని ఉండదు, అటువంటి ప్రదేశం చెప్తాను రామా. దశక్రోశ ఇతస్తాత గిరిర్యత్ర నివత్స్యసి మహర్షి సేవిత పుణ్య సర్వత సుఖదర్శన గోలాంగూలానుచరితో వానర వానరర్ష నిషేషిత చిత్రకూట ఇతి ఖ్యాతో గంధమా గంధమాదన సన్నిభ యావతా చిత్రకూటస్య నరః శృంగాణ్యవేక్షతే కళ్యా కళ్యాణాని సమాధత్తే నపాపే కురుతే మనః ఋషయస్తత్ర బహవో విహృత్య శరదాం శతం తపసా దివమారూఢాః కపాల శిరసా సహా. నాయనా, ఇక్కడి నుంచి పది క్రోసుల దూరం వెడితే చిత్రకూటం అనేటటువంటి ఒక పర్వతం ఉంది. ఆ చిత్రకూట పర్వతంలో ఆ భల్లూకములు కోతులు ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి. అది గంధమాదన పర్వతం ఎలా ఉంటుందో అలా ఉంటుంది. యావతా చిత్రకూటస్య నర శృంగాణ్యవీక్షతే, నరుడు ఆ చిత్రకూట పర్వత శిఖరాల్ని ఎంతకాలం చూస్తుంటాడో అంతకాలం అసలు అమంగళమైన పని చేద్దామన్న ఆలోచన రాదు. ఆ పర్వతానికి ఆ శక్తి ఉంది. కాబట్టి రామ, నువ్వు అక్కడికి వెళ్ళు. వెడితే అక్కడ అనేక మంది ఋషులు ఉంటారు. ఆ ఋషులందరూ కూడా కొన్ని వందల సంవత్సరములు తపస్సు చేసి కపాలభేదనమైపోయి వాళ్ళు ఊర్ధ్వలోకాలకు వెళ్ళిపోయారు. అటువంటి ఋషులతో కూడినటువంటి ప్రాంతం తేజోమయంగా ఉంటుంది. అక్కడ అనేకమైన తేనెపట్లు, మంచి పళ్ళు, లేళ్లు, ఏనుగుల యొక్క మందలు సంచరిస్తూ ఉంటాయి. అక్కడ క్రూర మృగాలు తిరగవు. కాబట్టి పక్షులు కూతలు కూస్తుంటాయి, సెలయేళ్లు ప్రవహిస్తుంటాయి. లోయలతో, శిఖరాలతో, తోటలతో, పళ్లతో, పువ్వులతో కడు రమ్యంగా ఉంటుంది. సీతమ్మ సంతోషిస్తుంది అవన్నీ చూసి. కాబట్టి రామ, నువ్వు ఆ చిత్రకూట పర్వతం మీద ఉండు. అలాగేనన్నారు. మధుపర్కం ఇచ్చారు. ఆ రోజు రాత్రి ఆ అలసట తీరిపోయేటట్టుగా హాయిగా నిద్రపోయారు. మరునాడు పొద్దున్నే లేచి ఇంకా మేము బయలుదేరుతామని చెప్పి భరద్వాజ మహర్షి దగ్గర వీడ్కోలు పుచ్చుకున్నారు. ఆయన అన్నారు, మీరు యమునా నదిని దాటవలసి ఉంటుంది ఇక్కడి నుంచి బయలుదేరినప్పుడు. యమునా నదిని దాటేటప్పుడు అక్కడ మిమ్మల్ని గుహుడు దాటించినట్లు దాటించడానికి పడవలు పెట్టుకున్న వాళ్ళు ఎవ్వరూ ఉండరు. ఎందుకు ఉండరు అంటే అసలు అక్కడ ఏమీ జనపదాలు లేవు, అక్కడ దాటించడానికి మనుషులు ఎవరు అక్కడ దాటరు. కాబట్టి మీరిప్పుడు అక్కడ దాటి వెళ్ళాలి, కాబట్టి మీ పడవ మీరే నిర్మించుకోండి, అక్కడ నిర్మించుకుని దాటండి అన్నాడు. దాటి ఆవలి ఒడ్డుకి వెళ్ళిన తరువాత కొంత దూరం వెడితే తతో న్యగ్రోధమాసాద్య మాహాంతం హరితచ్చదం వివృద్ధం బహుభిర్వృక్షై శ్యామం సిద్ధోపసేవితం తస్మై సీతాంజలిం కృత్వా ప్రయుంజీతాశిష శివ. అక్కడ నదిని దాటి ముందుకు వెడుతున్నప్పుడు శ్యామము అని పేరు కలిగినటువంటి ఒక పెద్ద మర్రి చెట్టు ఉంటుంది. అది దేవతల చేత కూడా సేవింపబడుతుంటుంది. ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి ఎవరైనా నమస్కారం చేసి ఏదైనా కోరిక కోరుకుంటే ఆ చెట్టు అటువంటి స్థితిని ఇవ్వగలదు, ఆ చెట్టు అలా రక్షించగలదు. మీరు నేను ఇది చెప్తే కాకతాళీయం అనుకోకండి. ఎక్కడ జరిగింది నేను మీకు తర్వాత చెప్తాను, సభాముఖంగా చెప్పే విషయం కాదు. పేర్లు. ఒక మహావృక్షం ఉన్న చోట ఆ మహావృక్షాన్ని తీసేసేటప్పుడు యథాలాపంగా తీసేస్తే ఇబ్బందులు వస్తాయి. అది చాలా కాలం, కొన్ని వందల సంవత్సరములు, వేల సంవత్సరములు ఉండిపోయినటువంటి చెట్టు. నమో హరికేశాయోపవీతినే పుష్టానాం పతయే నమో నమో వృక్షేభ్యో అంటాం రుద్రాధ్యాయంలో. చెట్టు చెట్టు ఆకులు ఆకుపచ్చతనం శివస్వరూపం. కాబట్టి ఆ న్యగ్రోధం ఉందే ఆ మర్రి చెట్టు, అది అది దేవతలలా అనుగ్రహాన్ని ఇవ్వగలదు. అక్కడికి వెళ్ళి సీతమ్మని నమస్కరించమని చెప్పండి. ఎందుకని నమస్కరించాలి? సీతమ్మ రాముడు గురించి, లక్ష్మణుడు గురించి, జనకుడు గురించి, రెండు వంశాల గురించి, రాజ్యం గురించి అన్ని నమస్కారాలు ఆవిడే చేసేస్తుంది. పురుషుడికి ఒక సౌలభ్యం ఉందండి లోకంలో. నేను వందేళ్లు బతికుండాలని నాకు నేను ఆశీర్వచనం చేసుకోకూడదు, నేను వందేళ్లు బాగుండాలని నాకు నేను ఆశీర్వచనం చేసుకోకూడదు. కాబట్టి తేలిక మార్గం ఏమిటంటే మా ఆవిడ్ని దీర్ఘసుమంగళీ భవాన్ని ఆశీర్వచనం చేయడమే కదా. మా ఆవిడికి నేను అలా ఆశీర్వచనం చేసేస్తే నేను బాగుంటాను, నాకు నేను చేసుకోకూడదు. మా ఆవిడికి అలా చేసేస్తే ఆశీర్వచనం నేను బాగుంటాను. కాబట్టి మగవాడికి అది ఎంత సులభమో ఆడది ఎప్పుడూ మగవాడి గురించి నమస్కారం చేస్తుంది. తన గురించి తాను మగవాడు చేసుకున్నా చేసుకోకపోయినా ఆడది చేస్తుంది. అదే ఈ జాతిలో గొప్పతనం. ఆడది తన కొరకు చేసుకోదు, తన భర్త కోసం బిడ్డల కోసం చేస్తుంది. కాబట్టి సీతమ్మని అక్కడ నమస్కారం చెయ్యమని చెప్పు. సరే, భరద్వాజాశ్రమంలో చెప్పినట్టుగా యమునా నది ఒడ్డుకెళ్లారు. ఒక చిన్న ఆ పడవ లాంటి దాన్ని నిర్మించుకున్నారు, దాని మీదకి ఎక్కారు. సుడులతో ఉన్న ఆ సూర్యపుత్రి అయినటువంటి యమునని దాటారు. ఆవలి ఒడ్డుకు వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అక్కడ ఒక కడురమ్యమైనటువంటి ప్రదేశాన్ని చూశారు. చక్కటి సెలయేరు ప్రవహిస్తోంది, వానకోయిలలు కూస్తున్నాయి, దానికి ప్రతిగా నెమళ్ళు కూస్తున్నాయి. ఎక్కడ చూసినా మంచి పొలాలు, పెద్ద పెద్ద తేనె పట్లు, చిలుకలు, పక్షులు, వాటి అరుపులు, మంచి రమ్యంగా ఉంది. లక్ష్మణుణ్ణి పిలిచి ఇక్కడ నువ్వు ఒక పర్ణశాలని నిర్మించు అన్నాడు. దృఢమైన కర్రలు తెచ్చి ఎక్కడెక్కడ అగ్ని వేదులుండాలో, ఎక్కడ దేవతార్చన పీఠాలుండాలో, ఎక్కడ ఏ గది ఉండాలో దానికి తగినట్టుగా ఒక పర్ణశాలని నిర్మించాడు. నిర్మించి అన్నయ్య పర్ణశాల నిర్మాణం చేశాను అన్నాడు. రాముడు అన్నాడు, కర్తవ్యే వాస్తు శమనం సౌమిత్రే చిరజీవిభిః. నాయనా లక్ష్మణ, వేదం చెప్తోంది. రాముడు ఏది చెప్పినా వేదం చెప్పిందే చెప్తాడు, శాస్త్రం చెప్పిందే చెప్తాడు. కర్తవ్యే వాస్తు శమనం సౌమిత్రే చిరజీవిభిః. వాస్తు శమనం చెయ్యకుండా ఇంట్లోకి వెళ్ళకూడదు. గృహప్రవేశం చేస్తే వాస్తు పూజ చెయ్యాలి. వాస్తు పూజ చెయ్యకుండా ఇంట్లోకి వెళ్ళిపోతే ఆ ఇంట్లో ఉన్నవాళ్ళు చిరకాలం బతకరు. కాబట్టి లక్ష్మణ, మనం వాస్తు పూజ చేద్దాం అని అన్ని మంత్రములు రాముడికి తెలుసు, వేదం చదువుకున్నాడు. అందుకని ఆయనే ఆ వాస్తు హోమం చేసుకున్నాడు.
చేసుకుని అన్నాడు, మనం క్షత్రియులం కాబట్టి ఒక కృష్ణ జింకని, ఏ అవయవలోపం లేని దాన్ని నువ్వు పట్టి చంపి కాల్చి పచనం చేసి మాంసం పట్టుకురా, దేవతలకి నివేదన చేస్తానన్నాడు. వెళ్ళి లక్ష్మణుడు తీసుకొచ్చాడు, దాన్ని నివేదన చేశారు. నివేదన చేసిన తరువాత చక్కగా వాళ్ళు ఆ ఇంట్లో సంతోషంగా ముగ్గురు అన్ని కష్టాలు మరిచిపోయి ఆ ఋషుల్ని చూస్తూ ప్రతిరోజు ఆ పక్షుల కలకూజితాలు వింటూ చక్కగా నదులలో స్నానం చేస్తూ ఎంతో సంతోషంగా కందమూలాల్ని భక్షిస్తూ ఆనందంగా జీవితాన్ని గడిపేస్తున్నారు. ఇక్కడ బయలుదేరినటువంటి సుమంత్రుడు రాముడు కంటికి లీలగా కనపడినంతసేపు చూసి రాముడు కనపడడం మానేసిన తర్వాత రథాన్ని తీసుకుని అయోధ్య చేరాడు. అయోధ్యాపట్టణం అంతా కూడా భర్త మరణించినటువంటి భార్య ఎలా ఉంటుందో అలా ఉందిట. ఎవ్వరి ముఖంలోనూ కాంతి లేదు, కళ లేదు, సంతోషం లేదు. లోపలికి వెళ్ళాడు, దశరథ మహారాజు గారి దగ్గరికి వెళ్ళాడు. నా రాముడు ఎలా ఉన్నాడని అడిగాడు. పాపం చెప్పవలసినటువంటి మంచి మాటలు చెప్పాడు, కౌసల్యకి చెప్పాడు. కానీ ఇద్దరికీ చెప్పేటప్పుడు ఎవరికి ఎలా చెప్పాలో అలా చెప్తాడు. ఎందుకంటే కౌసల్యకి చెప్పేటప్పుడు ఆడది బెంగ ఎక్కువ పెట్టుకుంటుందని బాలేన రమతే సీత బాలచంద్ర నిభానన అంటాడు. సీతమ్మ చాలా సంతోషంగా ఉంది, అరణ్యంలో చక్కగా చిన్నపిల్ల ఆడుకున్నట్టు ఆడుకుంటోంది రాముడితోటి, ఏమీ ఇబ్బంది లేదని చెప్పాడు. కోడల గురించి ఎక్కువ బెంగ అత్తగారికి మామగారికి. కాబట్టి ఈ మాటలు చెప్పాడు, ఉపశమనం కల్పించాడు. కానీ నా కొడుకు ఇంత కష్టపడుతున్నాడా, అడవుల్లో తిరుగుతున్నాడా, చెట్ల కింద పడుకున్నాడా, లక్ష్మణుడు ఇంత బాధపడుతున్నాడా, నేను ఎంత దారుణమైన నిర్ణయం చేశాను, వెడుతున్నప్పుడు ఎక్కడ చూసినా ప్రజలందరూ నన్నే విమర్శిస్తూ మాట్లాడుకుంటున్నారా అని లక్ష్మణుడు ఆ దశరథుడు బాధపడి బాధపడి ఏడ్చి ఏడ్చి స్పృహ తప్పిపోయాడు. సరే, ఆ తర్వాత సుమంత్రుడు అక్కడి నుంచి బయలుదేరిపోయి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తరువాత దశరథ మహారాజు గారికి స్పృహ కలిగింది, ఆయన కూర్చున్నాడు. కానీ తన కొడుకు అరణ్యవాసానికి వెళ్ళిన తరువాత పడినటువంటి కష్టాలు విన్నటువంటి తల్లి మనస్సుతో ఉన్నటువంటి కౌసల్య తట్టుకోలేకపోయింది. ఆవిడంది, న పరేణాహృతం భక్ష్యం వ్యాఘ్రః కదితుమిచ్చతి ఏవమేతన్నర వ్యాఘ్రః పరలీడం నమన్యతే. నువ్వు నా కొడుకుని అరణ్యవాసానికి పంపించావు రాజా, పద్నాలుగు సంవత్సరముల తర్వాత రాముడు తిరిగి వస్తాడు, పట్టం కట్టుకుంటాడు అంటున్నావు. కానీ ఈలోగా భరతుడు వస్తాడు, రాజ్యం ఇచ్చేసావు కాబట్టి పట్టాభిషేకం అయిపోతుంది. రాముడు పెద్ద పులి లాంటివాడు. పెద్ద పులి తాను వేటాడినది తింటుంది తప్ప ఇంకో మృగం ముట్టుకున్నది తాను తిందాం. రాముడు ఒకసారి భరతుడు సింహాసనం మీద కూర్చుని పరిపాలించేసి అన్నయ్య నువ్వు వచ్చావు కాబట్టి మళ్ళీ నీకు ఇస్తున్నానంటే పుచ్చుకునేటటువంటి వాడు కాడు. కాబట్టి నా కొడుకు ఎప్పటికీ ఇంకా అరణ్యాల్లోనే ఉండిపోతాడు. అలా అరణ్యాల్లో ఉండిపోయేటటువంటి స్థితిని అటువంటి నిర్ణయం చేసి నువ్వే కల్పించావు. పైగా సుమంత్రుడు ఒక మాట అన్నాడు అంతకుముందే, నిన్ను నీ భార్య వరాలు కోరగానే ఇచ్చేశావు తప్ప మంత్రులున్నారు వాళ్ళతో కలిసి మాట్లాడదామని నువ్వు ఆలోచించలేదు, ఇచ్చావు, దానివల్ల ధర్మాత్ముడైన కొడుకు వెళ్ళిపోయాడు అన్నాడు. అది శూలంలా గుచ్చుకుంది దశరథుడికి.
నన్ను తీసుకెళ్ళి చూపిస్తావా? నీకు నేను చేసిన ఉపకారం అంటూ ఏమైనా ఉంటే, నా మీద నీకు కృతజ్ఞత ఉంటే నన్ను రథం ఎక్కించి తీసుకెళ్లి రాముడి దగ్గర విడిచిపెట్టేయి, నేను అక్కడే అరణ్యంలో బతుకుతాను, నాకొద్ది అంతఃపురం అన్నాడు. అంత బాధలో ఉన్నాడు. ఇప్పుడు కౌసల్య ఈ మాట అంది. ఇప్పుడు దశరథుడికి ఎలా ఉంటుందో, ఎంతమంది ఎన్ని వేపుల నుంచి శూలాలు పెట్టి పొడి చేస్తున్నారో చూడండి అని ఆవిడంది. సతాదృశ సింహబలో వృషభాక్షో నరస నరసభ స్వయమేత హత పిత్ర జలజేనాత్మ జలజేనాత్మజో యథా. సింహం ఎటువంటి బలం కలిగి ఉంటుందో అటువంటి పరాక్రమం ఉన్నవాడు, వృషభ సదృశమైనటువంటి తీ గొప్ప పరాక్రమం ఉన్నవాడు నా కొడుకుని ఎంత తేలికగా నువ్వు మట్టు పెట్టేశావో తెలుసా దశరథ? ఒక చాప ఇంకొక చాపని మింగేయడం దాని జాతి లక్షణం. అలా ఒక తండ్రే తన కొడుకుని కబళించేసినటువంటి అపకీర్తి నీదే. ఇంత పరాక్రమం ఉన్నా చేతకాని వాణ్ణి చేసి నా కొడుకుని అడవికి పంపించావు, రాజ్యం ఏలకుండా చేశావు, దీనికంతటికీ నువ్వే కారణం, నువ్వు చేసిన నిర్ణయమే కారణం అని గతిరేకా పతిర్నార్య ద్వితీయా గతిరాత్మజ తృతీయా జ్ఞాతయో రాజన్ చతుర్థీ నెహ విద్యతే. రాజా, నేను ధర్మశాస్త్రాలు చదివాను, నాకు కూడా శాస్త్రప్రవేశం ఉంది. ఆడదానికి మూడే గతులున్నాయి, నాలుగవ గతి ఇంకా లేదు. ఒకటి భర్త యొక్క రక్షణలో ఉండడం అత్యుత్తమ గతి. రెండవది భర్త యొక్క రక్షణ పోయినప్పుడు కొడుకు యొక్క రక్షణలో ఉండడం కొంత మంచి గతి. మూడవది ఆ రెండు రక్షణలు లేనప్పుడు జ్ఞాతి దగ్గర ఉండడం తప్పనిసరి అయినటువంటి గతి. నాలుగవ గతి ఇక ఆడదానికి లేదు, రక్షణ స్థానం లేదు. కానీ నువ్వేం చేశావో తెలుసా దశరథ? తత్రత్వం చైవమే నాస్తి, నువ్వు ఉండి నాకు లేనివాడివి. చాలా పెద్ద మాట ఈ మాట. భర్త ఉన్నాడు కానీ లేనివాడి కిందే లెక్క నాకు సంబంధించినంత వరకు, ఎందుకంటే నువ్వు నా కొడుకునే కబళించిన వాడివి కాబట్టి నీ వలన నాకు రక్షణ ఉంటుంది అనడానికి ఏం లేదు, నువ్వు నాకు దుఃఖస్థానమైన వాడివి కాబట్టి నువ్వు ఉండి లేనట్టే. రామశ్చ వనమాశ్రిత, కడుపున పుట్టిన కొడుకునో నువ్వు ఉండి లేనివాడివిగా నువ్వు అయిపోతే పర్వాలేదు, నువ్వు ఉండి లేనివాడిగా అయి నా కొడుకు ఉండి లేనివాడిని చేశావు, కొడుకుని అరణ్యానికి పంపించావు. ఇప్పుడు నాకు రెండో గతి తీసేశావు. మూడవ గతి, నేను జ్ఞాతుల దగ్గర ఉండాలంటే ఏ లక్ష్మణుడి లాంటి వాడి దగ్గర ఉండాలి, భరతుడి దగ్గర ఉండడానికి నన్ను చూడగా రాజ్యం పుచ్చుకుంటాడుగా, కౌసల్యామాత హృదయం కూడా అది.
కాబట్టి ఆ లక్ష్మణుడు కూడా అడవికి వెళ్ళిపోయాడు. నేను అడవికి వెళ్ళకూడదు, ఎందుకని? రాముడు ఒప్పుకోడు ధర్మం, నిన్ను సేవించాలి. ఉండి లేని ఉండి లేని వాడివైన నిన్ను సేవిస్తూ మూడు గతులు నాకు మూసుకుపోయాయి. ఎప్పుడైనా ఇది ఆలోచించావా? నీ పట్టమహిషినైనందుకు నన్ను ఇంత క్షోభ పెట్టావు, ఇది ఒక పతిగా నువ్వు నాకు ఇచ్చినటువంటి గౌరవం. ఈ మాటలన్న తర్వాత ఇంకా ఏడ్చేట దశరథుడు రెండు కనుగుడ్లు ఊడి కింద పడిపోతాయేమో అన్నంత బాధపడ్డట. ఎందుకంటే ఒకటి రాముడు వెళ్ళిపోయాడు, రాజ్యమా పోయింది, లోపల తాన రాముణ్ణి చూడకుండా ఉండలేకపోతున్నాడు. ఎవరు చూసినా నీ వల్లే నీ వల్లే నీ వల్లే అంటున్న వాళ్ళే. తాను తన వల్ల కాదు, తాను ధర్మపాశానికి సత్యపాశానికి కట్టుబడిపోయానని తనకి తెలుసు. ఆ మాట అన్నవాళ్ళు రాముడు తప్ప ఎవ్వరు లేరు. ఆ అన్న రాముడు పక్కన లేడు. తనకి ఉపశాంతి కలుగుతుంది అని కైక దగ్గర నుంచి కౌసల్య దగ్గరికి వచ్చాడు. కౌసల్య శూలాలు పెట్టి పొడిచినట్టు ఈ మాట అంది అని పైగా చివరంది, హతం త్వయా రాజ్యమిదం సరాష్ట్రం హతస్తదాత్మా సహమంత్రిభిశ్చ హతస హతాసపుత్రాస్మి హతాశ్చ పౌరాః సుతశ్చ భార్యా చ తవ ప్రహృష్ట. నువ్వు ఎవ్వరినీ సంప్రదించకుండా నీ అంత నువ్వు నిర్ణయం చేసుకుని ఈ రాజ్యాన్నే చంపేశావు, ఈ రాష్ట్రాన్ని చంపేశావు, నీవారైన వారిని అందరినీ, నిన్ను నమ్ముకున్న వాళ్ళందరినీ చంపేసినట్టే. నీ నిన్ను నమ్ముకున్న మంత్రుల్ని కనీసం సంప్రదించకుండా నిర్ణయం చేశావు కాబట్టి ఆ మంత్రులు చనిపోయినట్టే. నీ కొడుకులు నిన్ను నమ్ముకున్నందుకు వాళ్ళకి అరణ్యాలుగా పంపించావు కాబట్టి వాళ్ళు మరణించినట్టే. నిన్ను నమ్ముకుని నీ పాలన గొప్పదనుకున్నందుకు గొప్ప పరిపాలన తెచ్చి వాళ్ళకి ఇస్తున్నావు, పౌరుల్ని చంపేశావు. ఎవరు బతికి సంతోషంగా ఉన్నారంటే నువ్వు, కైక, భరతుడు, మీ ముగ్గురే బాగున్నారు. ఇది నీ యొక్క గొప్పతనం దశరథ, నీలాంటి భర్తని పొందినందుకు నేనేమన్నాను. ఆయనట ఏడ్చి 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 ఇంకా ఏడవడానికి కూడా కన్నులలో నీరు లేక ఏం మాట్లాడాలో అర్థం కాక భార్య వంక తిరిగి మూర్ఛపడి పైకి లేచి రెండు చేతులెత్తి కౌసల్యకి నమస్కారం చేశాట. ప్రతి భార్యకి నమస్కారం చేసుకోవడమే పెద్ద ఆయన. దహ్యమానః సశోకాభ్యాం కౌసల్యామహభూపతి వేపమానోంజలిం కృత్వా ప్రాసాదార్ధమవాంగ్ముఖః ప్రసాదయే త్వాం కౌసల్యే రచితోయం మయాంజలిః వత్సలాచ నృశంసా చ త్వం హి నిత్యం పరేష్వసి. భర్తా తు ఖలు నారీణాం గుణవాన్ నిర్గుణోపి వా ధర్మం విమృశమానానాం ప్రత్యక్ష దేవి దైవతం సాత్వం ధర్మపరా నిత్యం దృష్టలోక పరావరా నార్హసే విప్రియం వక్తుం దుఃఖితాపి సుదుఃఖితం.
ఇలా రెండు చేతులు పెట్టి నమస్కరించి అన్నాడు, నేను నమస్కరించి మాట్లాడుతున్నాను కౌసల్య, నీవు ధర్మము తెలుసున్న దానివి, నీకు అపకారం చేసిన వాళ్ళని కూడా ప్రేమ చేత చూసేటటువంటి స్వభావం ఉన్నటువంటి దానివి. నేను శోకాగ్ని చేత దహింపబడిపోతున్నాను, నేను లోపల స్వస్థచిత్తుడనై లేను. అటువంటి నువ్వు ఇంత కష్టంలో ఉన్న నన్ను వాత్సల్యంలో చూ వాత్సల్యంతో చూసి నన్ను అనునయిస్తావనుకుని ఇక్కడికి వచ్చాను. ఒకవేళ గుణములు ఉన్నవాడైనా గుణములు లేనివాడైనా భర్త దైవం కదా కౌసల్య, నీకు ఈ ధర్మం కూడా తెలుసు కదా. మరి ఇంత కష్టంలో ఉన్న నన్ను ఎందుకు ఇంత బాధ పెడుతున్నారు మీ అందరూ, ఎందుకు ఇంత దారుణమైన మాటలు మాట్లాడుతున్నారు? నువ్వు తెల్లవారి చే లేస్తే లోకాన్నంతటినీ చూసి ధర్మాధర్మములు తెలిసి మాట్లాడేటటువంటి దానివి, నువ్వు నన్ను ఇలా తూలనాడి మాట్లాడడం న్యాయమా చెప్పు?